అటవీ ప్రాంతంలో చాలా ప్రశాంతమైనటువంటి ఆ ఊరు ఒకటి చూపిస్తాను మీకు, చూడండి. మా అయితే ఇళ్ళు ఒక 30 కుటుంబాలు మాత్రం ఉంటాయి. కానీ ఇంత పెద్ద పెద్ద చింత చెట్లు 30 కంటే ఎక్కువ ఉంటాయి. మొత్తం కూడా చింత చెట్లతో నిండిపోయినటువంటి ఊరిది. ఈ ఊరి పేరు గెస్ చేయగలరా? Thank you. Yes, ఇంత ప్రశాంతమైనటువంటి ఊరు చూడండి. ఎవ్వరు కూడా ఇంట్లో లేరు, అందరూ కూడా చక్కగా వచ్చి ఆ చెట్ల కింద కూర్చుని ఎవరి వరకు వాళ్ళు ఆ బుట్టలు అల్లటమని, లేదంటే కనుక ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి కొన్ని రకాల పనులు ఉంటాయిగా, ఆ పనులు చక్కగా చేసుకుంటూ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మేము కాకండి. అన్ని రంగులలో మీకు నచ్చినటువంటి రంగు ఈ వీడియో చూసిన తర్వాత చెప్పండి, అవునా కాదా? అబ్బబ్బబ్బా, ఏం ఇమేజ్ ఎక్సలెంట్గా ఉంది చూడటానికి. ఆ కాండం, చెట్టు కాండం చూడండి, చింత చెట్టు. అసలు ఎక్కడో దూరంగా మనకి ఒకసారి నేను వీడియోలో చెప్పినట్టు చూసారా, ఈత పళ్ళు కూడా, ఈత చెట్లు ఎలా ఉన్నాయో, ఈత పళ్ళు కాసి రెడీగా ఉన్నాయి పిల్లలు తింటానికి, ఊర్లో పిల్లలు తినడానికి. ఎస్, కొద్దిగా ఎదరికి వెళ్దాం. మా వాడు అప్పుడే అక్కడ పడకే వేసాడు. చూసారు ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా చింత చెట్లే. మీకు ఇంతకుముందు చూపించానుగా, లెక్క పెడదామా? మీరే లెక్క పెట్టండి. ఇగో ఒక, ఇగో చూసారా ఎంత పెద్ద మానం ఇది. ఇగోండి ఇవన్నీ చింత చెట్లే. చూసారా కుక్క ఎలా వస్తుందా మీదకి? దాని నుంచి తప్పించుకుని జాగ్రత్తగా దాన్ని ఫ్రెండ్లీ చేసుకుని ఇలా వచ్చాను. ఇగో చూడండి వ్యూ మొత్తం కూడా. ఇది నా చుట్టే తిరిగేలాగా ఉంది. చూసారు ఫ్రెండ్స్, వ్యూ మొత్తం కూడా ఎలా కనిపిస్తుందో. ఇగో చిన్నపిల్లలు చూడండి చక్కగా ఆడుకుంటున్నారు. ఇవన్నీ చింత చెట్లే. హాయ్, ఇవన్నీ చింత చెట్లు అన్నమాట. చూసారు మొత్తం అంతా కూడా. మా వాడు కూడా ఏ ఊరు ఏంటంటే చింత చెట్లు ఊర్లో ఉన్నాడు అంటున్నాడు. అలాగ అయిపోయింది. ఓకేనా? ఒక ఊరికి ఒక స్పెషల్ ఉంటుంది కదా. ఒక ఆయన అక్కడ చక్కగా వాలీబాల్ కోర్ట్ దగ్గర ఉన్నారు. ఎప్పుడే ఎయిర్టెల్ టవర్ వేస్తున్నారు ఈ ఊరికి. లాంగ్లో కూడా కొంతమంది ఉపాధి పని, ఆ ఊర్లో ఉన్నటువంటి ఉపాధి పని చేస్తున్నారు. చక్కగా చిన్న చిన్న పిల్లలు, అగో చెప్పాను కదా చెట్టు దగ్గర కాయల కోసం చెట్టు దగ్గరికి వెళ్ళిపోయారు. అగో కాయలు కోసుకుంటున్నారు. ఇదంతా కూడా అడవి ప్రాంతం. మీకు అడవి అనేది కనిపిస్తుంది లాంగ్ ఇమేజ్లో. అడవి అనేది కనిపిస్తుంది కదా చుట్టూ చూసారా.
ఎస్, చూడండి, ఇంకా ఇక్కడ ఎన్నెన్ని ఉంటాయో లెక్క పెట్టండి మీరు వీడియోలు. ఇంకా ఉన్నాయి, ఇంకా ఇటే ఇవే కాకుండా ఇక్కడే కాకుండా ఇంకా దీని వెనకాల కూడా అటు మొత్తం కూడా మనకి ఆ చింత చెట్లే కనిపిస్తాయి. ఈ చిన్ని చిన్ని గ్రామం, ఒక మా అయితే చిన్ని ఇళ్ళు చూసారు, చిన్ని చిన్ని పాకలు, ఆ సెంటు సెంటున్నరలో చిన్ని డాబాలు. మా అయితే 30 ఇళ్ళు మాత్రం ఉంటాయి. 30 ఇళ్ళకి గాను ఒక 50 పైన చింత చెట్లు, పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ప్లేస్లో మనం ఒక్క రోజైనా సరే గడిపితే కనుక ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా, ఎంత హాయిగా ఉంటుందో తెలుసా ప్రాణం. సిగ్నల్స్ ఉండో ఏముండో, ఇప్పుడు కూడా టవర్ కూడా కొత్త టవర్ ఇన్నాళ్ళకి. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక రోజంతా కూడా ఇలా గడిపామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అవునా ఫ్రెండ్స్? అదే ఇంకా అదే లాస్ట్, ఆ లాస్ట్ చింత చెట్టు చూడండి, ఇంకా అదే ఊరు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడికి వెళ్ళేటప్పుడు ఊరు అయిపోతుంది అంతే. ఎస్, ఏజెన్సీ గ్రామంలో ఉన్నటువంటి ఒక మంచి ఊరు మీకు చూపించాను. వ్యూ అందరికి నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ నేను మీకు తెలియజేయాలంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, నా ఛానల్కి మీరు సపోర్ట్ ఇస్తే కనుక ఈ సపోర్ట్ తోటి మరీ అంత ముందుకు వెళ్ళి నేను మీకు మంచి మంచి వీడియోస్ తెలియజేస్తాను. చూడండి, ప్రతి ఊర్లో బల్లలు ఉన్నాయి, కానీ ఏజెన్సీలో మాత్రం చూసారు చక్కగా వెదురులతో చేసినటువంటి సోఫా అండ్ మంచం. అక్కడ పెద్దవాళ్ళు ఆడుకుంటుంటే చిన్నపిల్లలు మరి ఏం చేయాలి? అందుకని చిన్నపిల్లలు కూడా రెండు కర్రలు కట్టి అడ్డంగా ఒక కర్ర కట్టి ఒక తాడు కట్టారు, వాళ్ళు ఇక్కడ ఆడతారన్నమాట. ఏదో వర్క్. ఈ రోజుల్లో మన దగ్గర ఉన్న పిల్లల వర్క్ ఏంటి? చక్కగా కూర్చుని ఆ సెల్ ఫోన్లు అట్టుకుని ఫ్రీ ఫైర్ ఆడుతూ కూర్చోవటమే. కానీ ఇక్కడ ఏముండవు కదా, చక్కగా పెద్దవాళ్ళందరూ అక్కడ ఆడుతూ ఉంటే ఊరోళ్ళందరూ కూడా వచ్చి అక్కడ చూస్తూ ఉంటే చిన్నపిల్లలందరూ కూడా అదిగో ఉదయం మొట్టం అలాగే చక్కగా ఆ చెట్టు దగ్గర నేచర్ ఇచ్చినటువంటి పళ్ళు ఏరుకుని తింటూ ఉంటారు. అదేవిధంగా సాయంత్రం వచ్చేసరికి ఇక్కడ ఆడుకుంటారు. 7 గంటలకే పడుకుంటారు. మళ్ళీ ఇప్పుడే చెప్తున్నా, 7 గంటలకే తినేసి నిద్రపోతారు. 5 గంటలకే లేచిపోతారు. అందుకే అంతకని దృఢంగా స్ట్రాంగ్గా ఉంటారండి. ఒక్కొక్క ఏజెన్సీ అబ్బాయిని, టీనేజ్ అబ్బాయిని చూస్తే సిక్స్ ప్యాక్ వచ్చి ఉంటుంది వాడికి. అవునా కదా ఫ్రెండ్స్? ఎస్, ఇటువంటి వ్యక్తుల్ని కూడా మనం బాగా స్ట్రాంగ్గా తయారు చేస్తే రేపు ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళని స్ట్రాంగ్గా తయారు చేస్తే ఇంకా ఎదరికి వెళ్తున్న ఉద్దేశంతో ఇటువంటి ఏజెన్సీ గ్రామంలో విద్యార్థులు పిల్లలు కూడా నేను మోటివేషన్ ఇచ్చి మా కాలేజీలో జాయిన్ చేయటం కానీ 10th class అయిన తర్వాత ఇటువంటి చేస్తూ ఉంటాను. ఓ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఊరు? ఈ ఊరి పేరు గుర్తుందిగా? Very good. మీకు చెట్టు చూపించాను, ఆ చెట్టు పేరు మీద ఈ ఊరు ఉంటుంది. ఉందామా మరి? ఓకే, మరొక విలేజ్ అనేది మీకు నేను తెలియజేస్తాను. హ్యాపీగా నేను కూడా ఒక నిమిషం రెస్ట్ తీసుకుంటాను. Okay friends, bye, thank you.